తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఆటో డ్రైవర్ల సమస్యలపై కేటీఆర్ గారు cm revanth reddy గారికి బహిరంగ లేఖ రాయడం జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డాక్టర్ Bharath Reddy గారు. ఇప్పుడు ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. మనం చూసుకున్నట్లయితే కేటీఆర్ గారు ఈరోజు బహిరంగ లేఖ రాశారు. ఆటో డ్రైవర్ల సమస్యలు ఇలా ఉన్నాయి, వాళ్ళు ఉపాధి కోల్పోయారు ఫ్రీ బస్సు పథకం వల్ల. సో వాళ్ళకి ఏదో ఒక రకంగా ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన revanth reddy గారికి లేఖ రాయడం జరిగింది. నెలకి 10,000 ఉపాధి హామీ కింద ఇవ్వండి అని ఒకటి, ఇంకొకటి ఆల్రెడీ ఒక 10-15 మంది సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది కదా, సో వాళ్ళ కుటుంబాలకి 10 లక్షల ఎక్స్గ్రేసియా ప్రకటించమని కూడా ఆయన కోరటం జరిగింది. అయితే దీనిపై స్పందన ఎలా ఉంటుందంటారు revanth reddy గారి నుంచి?
దుర్గా, ఆటో డ్రైవర్లకు సమస్యకు సంబంధించి మనం డిసెంబర్ 9 తర్వాత నుంచి చూస్తున్నాం. డిసెంబర్ 9 నుంచి ఏదైతే ఫ్రీ బస్ సౌకర్యం కల్పించడం జరిగింది మహిళలకు, ఆ సమయంలోనే ఆటో డ్రైవర్లు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేయడం జరిగింది. సీఎంతో చర్చలకు కూడా వెళ్ళడం జరిగింది. మాకు ఉపాధి కోల్పోతున్నామని చెప్పడం జరిగింది. మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆటో డ్రైవర్లకు ఇప్పుడు సమస్య ఏంటని మనం ఒకసారి పరిశీలించినట్టయితే, ఫ్రీ బస్ సౌకర్యం లేని సందర్భంలో మహిళలు ఎక్కువగా ఆటోను ఆశ్రయించేవాళ్ళు. చాలామంది మహిళలు ఆటోలో ఎక్కడానికి ఇష్టపడేవాళ్ళు. ఎందుకంటే ఇంకా ఆటోకు బస్సుకు పెద్ద వేరియేషన్ ఉండకపోవచ్చు, ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్తే కూడా అదొక ఇది ఉంటుండే. అయితే ఏదైతే ఇప్పుడు ఫ్రీ బస్ సౌకర్యం వచ్చిన తర్వాత మహిళలు ఆర్టీసీ బస్సులు ఎక్కడానికే ఆసక్తి చూపుతున్నారు. మనం చూస్తున్నాం ఇటీవల కాలంలో 90% మహిళలే ఉంటున్నారు. మాకు మగవాళ్ళకు సీట్లు దొరకట్లేదు, అసలు మేము డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే మాకు సీట్ వస్తలేదని మగవాళ్ళు గోల చేస్తున్న సందర్భాన్ని కూడా చూసాం. ఇటీవల ఇబ్రాహీంపట్నం డిపో డ్రైవర్ వాళ్ళు, డిపో వాళ్ళు ఒక ప్రత్యేక బస్సు పురుషులకు పెడితే వాళ్ళు అది సీరియస్ అయిన మ్యాటర్ని కూడా చూసాం.
ప్రత్యేక బస్సు పురుషుల కోసం ఎస్
అదొక అంశం. అయితే ఇక్కడ ఆటో డ్రైవర్ల డిమాండ్ ఏంటంటే మాకు ఉపాధి కోల్పోయాం, మేము ఏ విధంగా మా జీవనోపాధి దీనికి సంబంధించి మాకు ఏమైనా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వంతో చర్చలు జరపడం జరిగింది. ఆ చర్చల వివరాలు అయితే ఇప్పటివరకు రాలేదు. కానీ ఆటో డ్రైవర్ల సమస్యపై ప్రభుత్వం స్పందనకు సంబంధించి కేటీఆర్ లేఖ రాయడం అనేది ఒక ప్రతిపక్ష నాయకుడి హోదాలో ప్రతిపక్ష స్థానంలో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ పక్షాన ఖచ్చితంగా పోరాడుతూ ఉంటారు. దానిపై ఇక ప్రభుత్వ స్పందన ఒక రాజకీయ పరంగా ఉంటుందా, లేకపోతే మీరేం చేశారుంటారా, ఇవన్నీ ఉన్నప్పటికీ ఆటో డ్రైవర్ల సమస్యకు సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఆటో డ్రైవర్లు చాలామంది దాని మీద జీవనోపాధితో బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. అది కూడా ఒక రకమైన ఎంప్లాయ్మెంట్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ ఉద్యోగాలను ప్రభుత్వం కానీ ప్రైవేట్ సంస్థలు కానీ ఇవ్వలేని పరిస్థితుల్లో ఆటో నడుపుకుంటూ ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ జీవనోపాధికి సంబంధించి చూసుకున్నట్టయితే ఆటోలు కూడా చాలామందికి సొంత ఆటోలు ఉండని పరిస్థితి ఉంటుంది. కొంత రెంట్కి తీసుకొని వాళ్ళు ఈవినింగ్కి మళ్ళీ రెంట్ చెల్లించే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును,
అందులో 50% ఉంటారు.
ఎస్
వీళ్ళందరికీ ఇప్పుడు మహిళలు ఆటో ఎక్కకపోతే ఏ విధంగా వాళ్ళ జీవనోపాధి ఎలా అన్నప్పుడు ఖచ్చితంగా కూడా ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళకి న్యాయం చేయాలని ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఆ రకంగా ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నట్టుగా ఉన్నట్టుంది. అయితే కేటీఆర్ చెప్పినట్టుగా నెలకు 10,000 ఇవ్వాలి, వాళ్ళకు చనిపోయిన వాళ్ళకి ఎగ్జేసియా ప్రకటించాలనే డిమాండ్కు ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, సానుకూలంగా స్పందిస్తుందా లేదంటే అదొక సూచనగా భావిస్తుందా లేకపోతే అదొక విమర్శగా భావిస్తుందా చూడాలి. కానీ అయినప్పటికీ ఆటో డ్రైవర్ల సమస్య నెలకు 10,000 అన్నప్పుడు ప్రభుత్వం దగ్గర లెక్కలకు సంబంధించిన అంశాన్ని మనం పరిశీలించినట్టయితే ఓనర్లకు ఇస్తారా లేదంటే డ్రైవర్లకు ఇస్తారా, ఇది ఒక పెద్ద సమస్య.
ఎస్
ఎక్కడైనా సమస్యలు ఎక్కడైతే అంటే ఇప్పుడు ఆటో డ్రైవరు ఆటో కొన్న వ్యక్తికి ఇవ్వాల్సి ఉంటుంది. ఆటో కొన్న వ్యక్తి ఇంట్లో కూర్చుంటారు, రెంట్కి ఇస్తారు. అది ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే ఎవరికి ఇవ్వాలి అనేది ఒక సమస్య ఉంటుంది. ఆటో డ్రైవర్ నిజంగా ఆటో రెంట్కి తీసుకొని డ్రైవింగ్ చేసే వాళ్ళు వాళ్ళకేం రాదు, అది వాళ్ళకు రాదు.
వాళ్ళకి అసలు కష్టాల్లో ఉంది వాళ్ళు
ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా పరిష్కరిస్తారు అనేది కూడా చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది. కేటీఆర్ లేఖను ప్రభుత్వం ఏ విధంగా స్వీకరిస్తుందో మనం 2-3 రోజుల్లో తెలుసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, స్పందిస్తారంటారు మొత్తానికి revanth reddy గారు. అయితే పోనీ ఒకవేళ ఈ 10,000 ఇవ్వడము లేకపోతే ఎక్స్గ్రేషియా ఇవ్వడం అనే సూచనలు కాక ప్రభుత్వం ఇంకేమైనా కొత్త ఆలోచన చేసే అవకాశం ఉందా ఉపాధి గురించి?
ప్రభుత్వం కొత్త ఆలోచన చేస్తున్నట్టుగా అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే 10,000 ఇవ్వడం అనేదో లేకపోతే నెలకు ఇంత ఇవ్వడం అనేదో ఏ విధంగా ఇవ్వాలి అనేది ఒక పరిస్థితి. ఆ 10,000 ఇవ్వడం అనేది లాస్ట్కు అది ఫ్రీ కిందనే వస్తుంది. అంటే ఎప్పుడైనా మనం ఏం చేస్తామంటే ఫ్రీకి ఎక్కువ ప్రోత్సహించొద్దు అనేది కూడా ఇప్పుడు మనం చెప్తున్నాం.
Free
ఎక్కువ ఫ్రీ ఇస్తే వాళ్ళని సోమరిపోతులు చేస్తున్నాము. వాళ్ళ పని నువ్వు పని కల్పించి వాళ్ళకు ఆ ఉపాధి కల్పించి వాళ్ళకు ఆదాయ మార్గం కల్పించాల్సిన అవసరం ప్రభుత్వాలపై ఉంటుంది. నువ్వు 10,000 ఇవ్వడం వల్ల ఎన్ని రోజులు ఇస్తావు, ఎప్పటి వరకు ఇస్తావు, ఇది ఒక పెద్ద సమస్య. దీని మీద విమర్శలు చేసే అవకాశం కూడా ప్రభుత్వానికి ఉంటుంది. వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి మీ దగ్గర ఉన్న చర్యలు ఏంటి? ఇప్పుడు వాళ్ళు ఉపాధి కోల్పోయామని చెప్పి మీరు మహిళలు ఎంత ముఖ్యమో మీరు మహిళలకు ఉచిత స్కీమ్ ఇవ్వడం అనేది మీ ప్రభుత్వ నిర్ణయం, అది ఓకే, అందరికీ అమలవుతుంది. కానీ దాని ద్వారా నష్టపోయిన వాళ్లకు మీరు ఇస్తున్న సహాయక చర్యలు ఏంటి? ఆ సహాయక చర్యల్లో భాగంగా మీరు ఇప్పటివరకు ఏం ప్రకటించలేదు అనేది సమస్య అయితే అది ఇప్పటికీ ఉన్నది. ఆ సమస్య పరిష్కారానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి నిర్దిష్టమైన హామీ మాత్రం ఇవ్వలేదు.
yes sir.
కానీ అది మాత్రం ఖచ్చితంగా 10,000 ఇవ్వడం పరిష్కారం కాదు. కానీ వాళ్లకు ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటి? ప్రత్యామ్నాయంగా వాళ్ళు ఆటో డ్రైవర్లు, ముందు ఆటో డ్రైవర్లు ఎంతమంది ఉన్నారు, ఓనర్లు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఆటోలు నడుపుతున్నారు, ఈ వివరాలు ప్రభుత్వం దగ్గర ఉంటే అందులో ఎంతమంది ఉపాధి కోల్పోయే అవకాశం ఉంది, సొంత ఆటోలు ఉన్న వాళ్ళు ఉన్నారు ఎంతమంది ఉన్నారు, రెంట్కు తీసుకునే వాళ్ళు ఎంత ఉన్నారు. ఒకవేళ ప్రభుత్వం తరపున ఏదైనా ఉపాధి కల్పించినట్టయితే వాళ్ళని మరో చోట డ్రైవర్లుగా మార్చడం, లేకపోతే వాళ్ళకి అర్హతలు ఉన్న వాళ్ళు ఆర్టీసీనో మిగతా చోట్ల ఉంటాయి కదా, అలాంటి చోట్ల ఏమైనా ఉపాధి కల్పించడమా అర్హతలు ఉన్న వాళ్ళకు, ఇలాంటివి కల్పించుకుంటూ పోయినట్టయితే కొంతవరకు వాళ్ళకు ఉపాధి కల్పే అవకాశం ఉంటుంది. ఈ 10,000 అనేది అది తాత్కాలిక ఏర్పాటే కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు.
Yes yes
దీనిపై ప్రభుత్వం మరి ఈ సూచనను స్వీకరించే అవకాశాలు తక్కువగానే ఉంటాయి. కానీ ప్రత్యామ్నాయ మార్గాలకు సంబంధించి అయితే కేటీఆర్ కూడా ఎలాంటి సూచనలు చేయలేదు. 10,000 ఇమ్మని చెప్పాడు, కానీ ఆటో డ్రైవర్లకు ఈ విధంగా చేయండి, ఈ విధంగా వస్తే ఆటో డ్రైవర్ల జీవనోపాధి, నిజం చెప్పాలంటే 10,000తోటి హైదరాబాద్లో బతికే పరిస్థితి కూడా ఉండేది.
ఎస్, అవును అవును.
నిజంగా 10,000 కేటీఆర్ చెప్పినట్టుగా 10,000 ఇస్తే ఆటో డ్రైవర్లు 10,000కు బతికే అవకాశం ఉంది హైదరాబాద్ లాంటి నగరాల్లో కష్టం. అలాంటి సందర్భంలో కేవలం 10,000 తీసుకొని వాళ్ళు ఇంట్లో కూర్చుంటారా? కూర్చోలేరు. అంటే ఇలాంటి ప్రశ్నలు వాళ్ళకు కావాల్సింది ఏంది? ఈ ఉపాధి పోయింది, మరొక ఉపాధి ఏ విధంగా కల్పించాలనేది ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఆ వైపుగా ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. 2 నెలల కాలం నుంచి దానిపై కసరత్తు చేస్తున్నట్టుంది, ఏదో కమిటీ కూడా వేసినట్టుంది.
కానీ అందరి డౌట్ ఏంటంటే ఇన్ని రోజుల నుంచి గొడవలు జరుగుతున్నాయి, కొంతమంది ఆత్మహత్యలు అయిపోయినాయి, ధర్నాలు చేస్తున్నారు, అందరు చూస్తున్నారు కదా. సో ఇప్పటికీ ఏ విధంగా స్పందించలేదు, ఎందుకు ఏ నిర్ణయం తీసుకోలేదని అందరి నుంచి ఒక ప్రశ్న. అది
ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకు సంబంధించిన అంశాన్ని ప్రతిపక్ష నాయకులు ఖచ్చితంగా లేవనెత్తారు, లేవనెత్తాలి కూడా. అంటే ఏ సమస్య అయినా లేవనెత్తాల్సిన అవసరం ఉంటుంది. అయితే ప్రభుత్వం నుంచి అయితే ఇప్పటివరకు నిర్దిష్టంగా ఎలాంటి హామీ రాలేదు. ప్రతిపక్షంగా ఖచ్చితంగా రేపు అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మన బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యే సందర్భంగా ఖచ్చితంగా కూడా ప్రతిపక్షం లేవనెత్తుతుంది. లేవనెత్తుతున్న సందర్భంలో ప్రభుత్వం ఖచ్చితంగా వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వివరణ సమయంలో వాళ్ళకి ఎలాంటి హామీ ఇస్తుంది, ఎలాంటి స్కీములు ప్రవేశపెడుతుంది, ఏ విధంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్తుందని ప్రభుత్వం చెప్పాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈలోపు ఆటో డ్రైవర్లు కూడా వెయిట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. వాళ్ళకు గతంలో ముఖ్యమంత్రితో కొంత చర్చలు జరిగినట్టుంది. ఆ చర్చల సందర్భంగా వాళ్ళకు కొంత సమయం అడిగినట్టుగా కనిపిస్తుంది మనకు. అంటే ఇటీవల అంటే మరీ వాళ్ళు అగ్రెసివ్గా వచ్చి ధర్నాలు, రాస్తారోకాలు మనకు చేస్తున్న సందర్భం కనిపిస్తలేదు. కొంత సమయం అడిగినట్టు, ఈ సమయం లోపల మీకు ఏదో ఒక స్కీమ్ను ప్రకటిస్తాము, లేదంటే మీకు ఒక ఉపాధి కల్పిస్తామని చెప్పినట్టుంది.
వెయిట్ చేయండి.
దాదాపు అన్నిటి కూడా మనం చూసుకుంటే ప్రభుత్వం ఒక డెడ్ లైన్ పెట్టుకోవడం జరిగింది. మనం అనుకున్నట్టుగా 100 రోజుల డెడ్ లైన్ పెట్టుకున్నట్టు వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంత సమయం ఇవ్వండి, మీకు ఏదో ఒక విధంగా మేము ఆదుకుంటామని చెప్పినట్టుంది. అందుకే ఆటో డ్రైవర్లు కూడా అంటే కొంత నిరసన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు సార్ ఆత్మహత్యలు చేసుకుంటున్నారని మనకు తెలుస్తున్నప్పటికీ పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకాలు చేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే వెళ్ళట్లేదు. కాబట్టి వాళ్ళు కొంత ఆశాభావంతో ప్రభుత్వంతో ఉన్నట్టున్నారు. ఏది ఏమైనప్పటికీ మనం బడ్జెట్ సమావేశాల సందర్భంగా దీనిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఓకే, ఏదైనా నిర్ణయం తీసుకున్నా లేదా ఏదైనా హామీ ఇచ్చినా సిటీ వాళ్ళకైనా, ఊర్లలో కూడా కొంతమంది ఆటో నడుపుకుంటుంటారు కదండి, మరి వాళ్ళ పరిస్థితి అందరికీ వర్తిస్తుందా? ఓన్లీ సిటీలో నడిపే వాళ్ళకే వర్తిస్తుందా?
ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటే అందరికీ వర్తించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది. అలా ఏ నిర్ణయం తీసుకున్నా ప్రతి వాళ్ళకు వర్తించే విధంగానే ఉంటుంది. కానీ మనం చూసుకున్నట్టయితే సిటీలో ఆటోలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సిటీలో ఆటోలు ఎక్కువగా ఉండడం. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రభావం మనం చూసుకున్నట్టయితే ఈ 3 సీటర్ ఆటో, 3 టైర్ ఆటో మీదనే పడింది. నీకు షేరింగ్ ఆటోలు ఎఫెక్ట్ ఎక్కువ మిగతా ఆటోల మీద, నీకు షేరింగ్ ఆటోలు వీటి మీద తక్కువ పడింది.
ఎఫెక్ట్ ఎక్కువ. ఎస్,
మనం గ్రామాల్లో చూసుకున్నట్టయితే ఈ సింగిల్ ఆటోలు ఉంటాయి, షేరింగ్ ఆటోలు ఉంటాయి. కాబట్టి వాళ్ళ మీద తక్కువ ప్రభావం పడుతుంది. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు బస్సులు లేని మార్గాల్లో, బస్సులు వెళ్ళలేని సమయంలో, బస్సులు సమయానికి లేని సమయంలో వాళ్ళు తీసుకెళ్తుంటారు. సిటీలో ఏంటంటే ఒక్కరు ఇద్దరు ఉన్నప్పుడు కొంత వాళ్ళు మహిళలు ఒక్కరే ఉన్నప్పుడు వెళ్ళలేరు. అంటే కొన్ని లోపలికి వెళ్ళాలి, కాలనీ లోపలికి వెళ్ళాలి. ఈ షేరింగ్ ఆటోలు కానీ బస్సులు కానీ కాలనీ లోపలికి వెళ్ళవు. కొంత కాలనీ నుంచి బస్సు దిగిన తర్వాత అయినా ఆటో దిగిన తర్వాత 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ నడవాల్సిన పరిస్థితి ఉంటుంది. అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు సెలెక్ట్ చేసుకునేది అంటే ఈ సీట్ ఈ ఆటోను సెలెక్ట్ చేసుకుంటారు. కాబట్టి ఎక్కువ ప్రభావం అయితే 3 టైర్కి సంబంధించిన ఆటోకి సంబంధించిన దాని మీదే పడే ప్రభావం ఉంటుంది. అది ఎక్కువ సిటీల్లో ఉంటాయి, పట్టణాల్లో ఉంటాయి. కాబట్టి వాళ్ళకే ఈ స్కీమ్ వర్తించే అవకాశం ఉంటుంది. ఏదైతే షేరింగ్ ఆటో ఉంటుందో వాళ్ళకంటే అంత పెద్ద ప్రభావం పడలేదనే మనం అనుకోవచ్చు.
సో డిఫరెంట్ వర్గాలుగా విభజించి ఇవ్వడం జరుగుతుంది అంటారు ఏదైనా?
ఎస్, ఖచ్చితంగా. అంటే ఎవరైతే 3 టైర్ల చిన్న ఆటోలు నడుపుతారో ఆ చిన్న ఆటో వాళ్ళకి మాత్రం ఒక పథకం ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. ఏదైతే షేరింగ్ ఆటో నడుపుకుంటూ వాళ్ళకైతే పెద్దగా ప్రభావం పడిందని మనం అనుకోవట్లేదు.
అయితే రాజ్యసభ ఎలక్షన్స్ ముందే జరగవచ్చు అంటారా ఇది, లేదంటే తర్వాతనా?
లోక్సభ ఎన్నికలు వచ్చే నెల జరుగుతాయి. కాకపోతే రేపు అసెంబ్లీ ఎన్నికలు, అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి.
సమావేశాల్లోనే అయిపోతుంది.
సమావేశాల్లో ఇది ఎవరో ఒక ప్రతిపక్షం సంబంధించిన ప్రతిపక్షాలు ఇప్పుడు మనం చూసుకుంటే చాలా ఉన్నాయి.
బహిరంగ లేఖ రాశారు కదా.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికార పక్షంలో ఉన్నప్పటికీ బీఆర్ఎస్ ప్రతిపక్ష హోదాలనే గట్టిగానే ఉంది.
Yes
బీజేపీకి 8 సీట్లు ఉన్నాయి. ఎంఐఎం కూడా మాట్లాడుతుంది.
yes
MIM ఎందుకు మాట్లాడుతుంది అంటే ఆటో డ్రైవర్లు ఎక్కువ మంది ముస్లిం వర్గాల నుంచి ఉంటుంటారు, వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రస్తావించే అవకాశం ఉంది.
yes sir.
అంటే 3 పార్టీల వాళ్ళలో ఎవరో ఒకరు ఆటో డ్రైవర్ల సమస్య గురించి ప్రస్తావించే అవకాశం ఉంటుంది. ప్రస్తావించిన సందర్భంగా అసెంబ్లీ సమావేశాల వేదికగా ఖచ్చితంగా ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఏం సూచనలు ప్రతిపక్షాలను కూడా అడిగే అవకాశం ఉంటుంది.
Yes sir.
మీరేం సూచనలు చేయదలుచుకున్నారు ఆటో డ్రైవర్లను ఆదుకోవడానికనే వాళ్ళు ఇచ్చే సూచనలు కూడా వినే అవకాశం ఉంటుంది. సూచనల అనంతరం ఒక తగు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది.
Yes sir.
ఖచ్చితంగా ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఆటో డ్రైవర్లకు సంబంధించిన అంశం అయితే పరిష్కారం అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Okay sir. Okay sir, మొత్తానికి ఆటో డ్రైవర్లు అంతా అయితే ప్రభుత్వ నిర్ణయం కోసం బాగా ఎదురు చూస్తున్నారు. ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతున్నదని ముందు ముందు తెలుస్తుంది. Thank you sir.
Thank you.